తండ్రి, మీ ఘనమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన, పవిత్రమైన, నిష్కలంకమైన, అతి పరిశుద్ధమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను.
పరిశుద్ధాత్మ స్తోత్రం. దేవా స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
ఒకప్పుడు నిశాంతు, స్వప్న విడివిడిగా ఉండగా తండ్రి, వారిని ఒకటిగా జంటగా చేసి ఆశీర్వదించిన దేవుడవు.
పరిశుద్ధాత్మ స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
ఆ ఆశీర్వాదము ప్రజలు కనులారా చూచుటకు మూడో వ్యక్తినిచ్చిన గొప్ప దేవుడవు తండ్రి.
హల్లెలూయా. దేవా స్తోత్రం, స్తోత్రం. అవును. స్తోత్రం,
వారిని ప్రేమించి ఇచ్చిన జోసి కుమారుణ్ణి బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను.
పరిశుద్ధ పరిశుద్ధ స్తోత్రం, స్తోత్రం.
జోసి పైన కల్వరి శిలువ నిబంధన రక్తము లోకము పైకి మంచు దిగి వస్తే ప్రకృతి ఎలాగా పచ్చగా ఉంటుందో, ఆ నీ పరిశుద్ధ రక్తాన్ని ప్రతిదినము కుమారుని పైన ప్రోక్షిస్తూ, అభిషేకిస్తూ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
దేవా స్తోత్రం, స్తోత్రం. దేవా స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ ఐదు నెలలు ప్రభా, కుమారుడు తల్లి పాలతో ఎదిగి ఉండగా, ఈ ఆరో నెలలో అన్నప్రాసము చేయించో ఉండగా, తను బ్రతుకు దినములన్నిటిలో ప్రభా, నీ కుమారుడు ఏమి తాగినా, భుజించినా, ఆరగించిన శరీరానికి ఆరోగ్య ఔషధముగా మార్చండి.
హల్లెలూయా. స్తోత్రం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ స్తోత్రం. అవును.
శరీరానికి బలమును, శక్తినిచ్చేటట్లుగా మీరు దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం,
తల్లిదండ్రులను నీ జ్ఞానాత్మ చేత నింపి, కుమారుణ్ణి కుటుంబానికి కీర్తిని, ఖ్యాతిని, ఘనతను తెచ్చి, లోకానికి, సమాజానికి ఒక దీవెనకరమైన వ్యక్తిగా పెంచగలిగిన దైవ జ్ఞానము చేత తల్లిదండ్రులను మీరు నింపండి, దీవించండి.
దేవా స్తోత్రం. ఆమేన్. స్తోత్రం. అవును. స్తోత్రం. పరిశుద్ధ స్తోత్రం. అవును. హల్లెలూయా. స్తోత్రం. అవును.
ఈ కార్యక్రమములో తండ్రి, అన్నప్రాసము జరుగుతూ ఉండగా కుమారుడు ఏది పట్టుకుంటున్నాడో దాని ద్వారాగా వర్ధిల్లుతాడనేది అది కేవలము తాత్కాలికము కాని, తల్లి గర్భములో రూపింపక ముందే తన పట్ల నువ్వు కలిగి ఉన్న ఆ ఉన్నతమైన గొప్ప ప్రణాళిక కుమారుని పట్ల నెరవేరునట్లు తల్లిదండ్రులు అనుదినము ప్రార్థన చేస్తూ దైవికమైన ఆశీర్వాదానికి, భౌతికమైన దీవెనకు సిద్ధపరచునట్లుగా కృపనిమ్మని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
స్తోత్రం. పరిశుద్ధాత్మ స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ స్తోత్రం. అవును. స్తోత్రం, స్తోత్రం. దేవా స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. అవును. స్తోత్రం. అవును. స్తోత్రం, స్తోత్రం, పరిశుద్ధ స్తోత్రం. అవును. అవును.
అలాగనే తాతయ్యను కూడా మీరు దీవించండి.
దేవా
చక్కటి ఆరోగ్యమును మీరు దయచేయి.
దయచేసి.
మేనత్తలను, మేనమామలను, వారి కుటుంబాలను మీరు దీవించండి.
అవును. దీవించు.
తాతయ్యను, అమ్మమ్మను బట్టి నీకు స్తోత్రములు.
అవును.
అయా, జోసికిచ్చిన మేనమామలను బట్టి నీకు స్తోత్రములు.
దేవా స్తోత్రం, స్తోత్రం.
ఈ స్థలానికి చేరి వచ్చిన బంధుమిత్రులను, ఆత్మీయులను, సంఘ బిడ్డలను, విశ్వాసులను బట్టి నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను.
రక్షణ కలిగించే ప్రభా. రక్షణ కలిగి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మా అందరి మంచి మనసుతో ఈ కుటుంబాన్ని, జోసిని దీవిస్తూ ఉండగా, పరలోకము నుండి మీరును మీ దూతలు దీవించి ఆశీర్వదించి మమ్మల్ని నీ కృపతో వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థించి, ఆశ్చర్యకరమైన, నమ్మకమైన, దీవెనకరమైన నీ హస్తములకు ఈ దీన కుటుంబాన్ని అప్పగిస్తున్నాము తండ్రి.
పరిశుద్ధ స్తోత్రం, పరిశుద్ధ స్తోత్రం, పరిశుద్ధ స్తోత్రం. ఏ స్తోత్రం. పరిశుద్ధ స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. మీరు